హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి కొబ్బరి గోంగూర పచ్చడి. ఈ కొబ్బరి గోంగూర కాంబినేషన్లో పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓసారి మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. నాకైతే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు చెప్పారండి, కొబ్బరి గోంగూర పచ్చడి ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందని. అప్పటి నుంచి నేను ఇదే విధంగా చేస్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ముందుగా గోంగూరను ఒక కట్ట తీసుకోవాలి. ఆ స్టెమ్స్ నుంచి ఆకులను సెపరేట్ చేసుకోవాలి. గోంగూరను కోసిన తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్స్ మినపపప్పు, 10 ఎండుమిరపకాయలు వేసి వేయించాలి. ఇవి సగం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసి వేయించండి. ఈ పచ్చడిలో నువ్వులను వేసుకుంటే కమ్మదనం వస్తుందండి. పచ్చడి చాలా టేస్ట్ బాగుంటుంది. నువ్వులకు బదులుగా పల్లీలను కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా గోంగూరని శుభ్రం చేసి కడిగి పక్కన ఉంచాం కదండి, ఆ గోంగూరని వేసి వేయించాలి. గోంగూర పచ్చిది మనకి ఎక్కువలాగా అనిపిస్తుంది, అది బాగా ఉడికిన తర్వాత మనకి తక్కువగా అనిపిస్తుందండి. కానీ పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. నేను ఒక కట్ట గోంగూరకి 2 చెక్కలు కొబ్బరి చెక్కలను అయితే వేశాను. గోంగూరని విధంగా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మనం ముందుగా వేయించిన పోపు మిక్సీ జార్లో వేసాం కదండి, 5 వెల్లుల్లి రేకలు, కొబ్బరికాయ ముక్కలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి మిక్సీ పట్టుకోవాలి. పచ్చడిని మిక్సీలో కన్నా రోట్లో అయితే బాగుంటుందండి. కానీ రోట్లో మనం చేయలేం కదా, కొబ్బరికాయ ముక్కలు నలగవు. గోంగూర అయితే మెత్తగానే ఉంటుంది కాబట్టి పర్వాలేదు. కానీ నేనైతే రోట్లో చేయట్లేదండి, మిక్సీలోనే చేస్తున్నాను. ఈ విధంగా వాటర్ వేసి కొద్దిగా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టేటప్పుడు ఆపి ఆపి వేస్తే అది మనకి కొంచెం బరగ్గా బాగుంటుందండి పచ్చడి. ఈ విధంగా చేయడం వల్ల మనకి రోట్లో చేసినట్టే ఉంటుందండి పచ్చడి. పప్పు దినుసులన్నీ బాగా నలిగిన తర్వాత చివరిలో గోంగూర వేసి ఒకసారి మిక్సీ పట్టి ఆపేసేయండి. చూడండి, పచ్చడి విధంగా బరగ్గా చేసుకుంటే మనకి అచ్చంగా రోట్లో చేసుకున్నట్టే ఉంటుంది. పచ్చడిని ఒకసారి టేస్ట్ చూసి మీకు ఉప్పు కారం ఏదైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం కారం తక్కువ అనిపించింది, నేను పచ్చికారాన్ని వేశాను.
అంతేనండి, కొబ్బరి గోంగూర పచ్చడి రెడీ. ఈ పచ్చడిని ఇలానే తింటే బాగుంటుందండి. పోపు అయితే నేను పెట్టను, ఎవరిష్టం వాళ్ళది. మీకు నచ్చితే మీరు పోపు పెట్టుకోవచ్చు. మీరు కూడా ఓసారి ఈ రెండింటి కాంబినేషన్లో పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం ఈ పచ్చడిలో నువ్వుల్ని వేసాం కదండి, స్పైసీగా పుల్లగా కమ్మగా పచ్చడి అయితే చాలా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.